Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గోవాలో రష్యన్ మహిళల్ని చంపేయడం జరిగింది సార్. ఇప్పుడు ఈ ఘటన దేశవ్యాప్తంగా కూడా వైరల్ అయిపోతుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఆ మహిళల్ని చంపేశారు, మరి దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి?
యా, గోవాలో రష్యన్ మహిళల హత్య అనేది దేశవ్యాప్తంగా కలకలం సృష్టిస్తుంది. ఎందుకంటే గోవా అనేది వెరీ పాపులర్ ఇండియాలో డెస్టినేషను, టూరిస్ట్ డెస్టినేషను, టూరిజం మీదనే ఆధారపడిన స్టేట్ కూడా అది. సో ఇది ఒక విచిత్రంగా కూడా ఉంది. ఎందుకంటే చనిపోయిన ఇద్దరు మహిళలు, చంపిన వ్యక్తి ముగ్గురు కూడా రష్యన్సే. ముగ్గురు వయసు 37 ఏళ్ళే. చనిపోయిన ఇద్దరు మహిళలకి ఒకే రకమైన పేరుంది. ఈ ఇద్దరు మహిళలతో కూడా ఇతను అఫైర్లో ఉన్నాడు. ఇలాగా అనేక విచిత్రాలు ఈ హత్యతో ముడిపడి ఉన్నాయి. అసలు గోవాలో రష్యన్స్ ఎంతమంది ఉన్నారు, మొత్తంగా టూరిస్టులు ఎంతమంది ఉన్నారు, ఈ వింటర్ సీజన్లో రష్యన్స్ ఎక్కువ ఎందుకు గోవాకు వస్తున్నారు, ఈ రష్యన్స్ లేకపోతే ఫారినర్స్ మధ్య క్రైమ్ అనేది ఎందుకు పెరుగుతూ ఉంది మధ్యకాలంలో, ఎంతమంది ఫారినర్స్ క్రైమ్లో ఇరుక్కున్నారు, ఏ రకమైన క్రైమ్స్ అక్కడ చేస్తున్నారు, దీన్ని గోవా ప్రభుత్వం ఎందుకు అరికట్టలేకపోతుంది, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఏంటంటే మొత్తంగా గోవాలో సంవత్సరానికి 80 లక్షల మంది టూరిస్టులు వస్తారనేది ఒక అంచనా. అందులో వింటర్ సీజన్లో రష్యా నుంచి ఎక్కువ వస్తారు. ఎందుకంటే అక్కడ వింటర్ వాళ్ళకి చాలా భరించలేనిదిగా ఉంటుంది. ఇక్కడైతే గోవాలో ప్లెజెంట్గా ఉంటుంది క్లైమేట్, అందుకని వస్తారు. ఆల్రెడీ అక్కడ నార్త్ గోవాలో పెర్నం తాలూకా అని ఉంది. ఆ పెర్నం తాలూకాలో రష్యన్స్ ఎక్కువ మంది ఉంటున్నారు. అంటే వాళ్ళు బిజినెస్ వీసాల మీద వచ్చి ఇక్కడే ఎక్కువ కాలం ఉండిపోతున్నారు కొంతమంది. కొంతమంది అక్కడే జాబ్స్ కూడా చేస్తున్నారు. అలాగా జాబ్స్ చేసేవాళ్ళు అలెక్సై లియోనోవ్ అనే ఒక వ్యక్తి, 37 ఏళ్ళు. అతను ఫైర్ పెర్ఫార్మెన్స్ అంటారు కదా, నోటితో అగ్గి ఇట్లా ఊదుతుంటారు కదా, అట్లా అంటే ఒక వృత్తి చేసే అతను అనమాట.
అవును.
టూరిస్టులను అట్రాక్ట్ చేయడం కోసం అది చేస్తుంటాడు, అక్కడే ఉంటాడు అతను. అతనికి టూరిస్ట్ వీసాతో ఇద్దరు మహిళలు వచ్చారు అక్కడ. వాళ్ళిద్దరు వయసు కూడా 37 ఏళ్ళు, 37 ఏళ్ళు. ఇద్దరు పేర్లు ఎలీనా ఎలీనా అనే పేర్లతోనే స్టార్ట్ అవుతుంది. ఒకరేమో ఎలీనా కాస్తా చోవా, ఇంకొకరేమో ఎలీనా వనీవా. ఈ వనీవా కాస్తా చోవా ఇద్దరికి కూడా ఎలీనా అనే పేర్లు ఉన్నాయి. ఇద్దరితో ఇతనికి పరిచయాలు అయింది. వీళ్ళిద్దరిలో అతను కాస్త చోవాతో లివింగ్ రిలేషన్షిప్లో కూడా ఉన్నాడు. వాళ్ళిద్దరు కలిసి ఒక రెంటల్ హౌస్ తీసుకొని అక్కడ ఉంటున్నారు. మోరిజం అనే ప్రాంతంలో, ఈ పెర్నేం తాలూకా మోరిజం అనే ప్రాంతంలో వాళ్ళిద్దరు కలిసి ఉంటున్నారు. మొన్న ఏమైందంటే వెన్స్డే పెద్ద గొడవ వినబడింది. ఆ ల్యాండ్ ఓనర్ లేడీకి, ఆ ఇంటి ఓనర్ ఆవిడికి పెద్ద గొడవ వినబడింది. ఆ తర్వాత ఆమె మామూలు ఈ గొడవలు అప్పుడప్పుడు జరుగుతుంటాయి, రష్యన్స్ అరుచుకుంటుంటారని నేను పట్టించుకోలేదు. కానీ ఆమెకి మార్నింగ్ డౌట్ వచ్చి వెళ్ళి చూస్తే డెడ్ బాడీ కనపడింది. దాంతో ఆమె పోలీసులకి ఫోన్ చేసింది. పోలీసులు వచ్చి చూస్తే ఆవిడను వనీవా అనే ఆవిడ గొంతు కోయబడి ఉంది. ఆమెను కట్టేసి టార్చర్ చేసినట్టుగా ఉంది. ఆమె పెనగలు అన్నట్టుగా డిఫెన్సివ్ వూండ్స్ అంటారు, డిఫెన్సివ్ వూండ్స్ కూడా కనబడ్డాయి. దాంతో పోలీసులు రంగంలో దిగారు, విచారణ మొదలుపెట్టారు. మరుసటి రోజు మార్నింగు ఆ ప్రాంతానికి, మొరిజం అనే ప్రాంతానికి 8 కిలోమీటర్ల దూరంలో అరంబు అనే ఒక ప్రాంతం ఉంది. అక్కడ ఇంకొక మహిళ, ఈ కాస్తచోవా అనే మహిళ, ఆమె డెడ్ బాడీ కూడా దొరికింది. ఇద్దరిని ఒకే రకంగా చంపినట్టుగా తెలుస్తుంది. అదేంటంటే ఒక పదునైన ఆయుధం, అంటే ఒక రకమైన కత్తి లాంటి దాంతో గొంతులు కోసేసి ఇద్దరిని కూడా చంపేశాడు. సో దాంతో ఎవరు చంపారు ఏంటనేది పోలీసులు ఎంక్వైరీ మొదలుపెట్టారు. ఈ ల్యాండ్ ఇంటి ఓనర్లని వాళ్ళతో మాట్లాడారు, అట్లాగే చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడితే ఇతని మీద అనుమానం వచ్చింది. దాంతో హంటింగ్ మొదలుపెట్టారు. నిన్న మార్నింగ్ అర్లీ మార్నింగ్ 4 గంటలకి అతన్ని పారిపోవడానికి ట్రై చేస్తుంటే పోలీసులు పట్టుకోగలిగారు. అతన్ని తీసుకెళ్లి విచారిస్తున్నారు. అట్లాగే ఫోరెన్సిక్ టీం కూడా దిగింది. డీటెయిల్ ఫోరెన్సిక్కి సంబంధించి కూడా సెల్ ఫోన్లు అవన్నీ, సెల్ ఫోన్లు, సోషల్ మీడియాలో పోస్టులు ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. అసలు వీళ్ళిద్దరు వీళ్ళు ఓవర్ స్టే అంటారు. ఓవర్ స్టే అంటే వీసా అయిపోయినా కూడా ఉంటున్నారా లేకపోతే వీసా ఇంకా అవ్వలేదా ఏంటి అనేది పరిశీలిస్తున్నారు. ఇప్పటి వరకు తెలిసిన సమాచారం ఏంటంటే ఈ అమ్మాయిలు ఇద్దరు కూడా టూరిస్ట్ వీసాతో డిసెంబర్ 24 తేదీ వచ్చారు. వచ్చినప్పుడు ఈ అబ్బాయి పరిచయం అయ్యాడు, రష్యన్ కాబట్టి ఇతనికి ఇలాగా రష్యా నుంచి కొత్తగా వచ్చే అమ్మాయిల్ని స్నేహం చేసి అఫేర్లు పెట్టుకోవడం అనేది ఇతని నేచరు. అలాగే వీళ్ళిద్దరిని కూడా అఫేర్లు పెట్టుకుని అందులో ఒక ఆమెతో మాత్రం కలిసి ఉంటున్నాడు, ఇంకొక ఆమెతో అప్పుడప్పుడు వెళ్ళి వస్తున్నాడు. ఇలాగా వీళ్ళ ఇద్దరిని ఒకేసారి, అంటే ఒకరోజు ముందు రోజు వనీవాన్ని చంపాడు, రెండో రోజు కస్తచోవాని చంపాడు. ఎందుకు ఇలా ఇద్దరిని చంపాడు అనేది పోలీసులకు అంతుపట్టలేదు. అతనేమో ఫస్ట్లో చెప్పలేదు, నేను వాళ్ళిద్దరితో ఫ్రెండ్లీగా ఉన్నాను అంతే అని చెప్తున్నాడు. ఫైనల్గా అతను మొత్తానికి తను వీళ్ళు టార్చర్ చేస్తారా లేకపోతే ఎలా ప్రశ్నించారో తెలియదు, కానీ మొత్తానికి అయితే కనిపిస్తాడు, నేనే చంపానని. ఆ కత్తి ఎక్కడ ఉందో కూడా చెప్పాడు. కత్తిని కూడా, అంటే మర్డర్ వెపన్ అంటారు, మర్డర్ వెపన్ కూడా వీళ్ళు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అతని కన్ఫెషన్ రిపోర్ట్ కూడా రెడీ చేశారు. సో అతను చెప్పింది ఏంటంటే ఇద్దరితో కూడా ఆర్థిక లావాదేవీలు ఉంది. ఇతనికి ఏంటంటే ఇలాగా అమ్మాయిని ట్రాప్ చేసి వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు లాగేయడం అనేది ఇతని నేచరు. ఇతను మామూలుగానే కొంత పనిచేసే చోట కూడా కొంత రూడ్గా ఉంటాడు, కొంత విచిత్రంగా బిహేవ్ చేస్తుంటాడని కూడా అతనితో కలిసి పనిచేసేవాళ్ళు కానీ అతని గురించి తెలిసిన వాళ్ళు కానీ చెప్తున్నారు. సో ఇక్కడ ప్రధానంగా ఏమంటే మామూలుగా మనకి విదేశీ మహిళల మీద జరగడం లేకపోతే ఒక్కొక్కసారి చూస్తున్నాం, అంటే ఇండియన్స్ చేస్తున్నారు. కానీ ఇక్కడేమంటే ఫారినర్సే ఫారినర్స్ని చంపడం అన్న కాన్సెప్ట్ కనపడుతుంది, ముఖ్యంగా రష్యన్స్. ఈ గోవాలో ఏంటంటే NCRB data ప్రకారం 2021-23 మధ్యలో ఈ మూడేళ్లలో 168 క్రైమ్స్ ఫారినర్స్ చేసినట్టుగా లెక్కలు చూపుతున్నాయి. అందులో 42 ఫారినర్స్ మీద ఇండియన్స్ చేసిన క్రైమ్స్ అయితే 168 క్రైమ్స్ మాత్రం వాళ్ళు క్రైమ్ రకరకాల క్రైమ్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవ్వడం. ముఖ్యంగా రష్యన్స్ ఏమో నార్కోటిక్స్ బిజినెస్లో ఉంటారు, నైజీరియన్స్ ఏమో డ్రగ్ బిజినెస్లో ఉంటారు, బల్గేరియన్స్ ఏమో ఏటీఎం ఫ్రాడ్లు చేస్తుంటారు, తర్వాత టాంజానియా వాళ్ళకి సంబంధించి ఏమో వాళ్ళేమో వీసా ఫ్రాడ్లు చేస్తుంటారు. ఇలాగే ఇక్కడికి వచ్చి సెటిల్ అయినాక వీళ్ళు రకరకాల క్రిమినల్ యాక్టివిటీల్లో మొదలవుతారు. వీళ్ళకి విదేశాల్లో కూడా వీళ్ళు ఎక్కువగా అనేక దేశాల్లో టూరిజం తిరుగుతుంటారు కాబట్టి అనేక దేశాల్లో వీళ్ళకి క్రిమినల్స్తో కాంటాక్ట్స్ ఉండడం, దాంతో వీళ్ళు ఇండియాకి వచ్చి ఇక్కడ డ్రగ్ టూరిజం ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవడం అలాగా చేస్తున్నారు. చాలాసార్లు హైదరాబాద్లో డ్రగ్స్ కూడా మూలం గోవాలోనే తేలుతుందని మనం అనేకసార్లు చూసాం. మనం చెప్పుకున్నప్పుడు కూడా చెప్పాం. అంటే గోవా, మంగళూరు, బెంగళూరు, హైదరాబాద్ ఈ రూట్ అనేది రెగ్యులర్గా ఉందన్నమాట. చాలాసార్లు మన వాళ్ళు కూడా హైదరాబాద్ పోలీసులు కూడా యాంటీ నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ కూడా వెళ్ళి గోవాలో పట్టుకున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అలాగా ఈ రష్యన్స్ కూడా అక్కడ ఎక్కువగా క్రైమ్ చేస్తున్నారు. అయితే ఈ సంఘటన వల్ల ఇప్పుడు అక్కడ రష్యన్స్ ఆగిపోయే పరిస్థితి కనపడుతుంది. ఒక టెన్షన్లో ఉన్నారు. రష్యన్ టూరిస్టులు చాలామంది క్యాన్సిల్ చేసుకున్నారని చెప్తున్నారు. అక్కడ గోవాలో ఉండే రెస్టారెంట్లు కానీ ఈ లాడ్జ్ ఓనర్స్ వీళ్ళంతా కూడా ఇప్పుడు బాధపడుతున్నారు. దీనివల్ల ఇప్పుడు మా బిజినెస్ డౌన్ అయింది. మామూలుగా వింటర్లో 20 నుంచి 30% బిజినెస్ బాగుంటుంది, రష్యన్స్ ఎక్కువ వస్తారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆగిపోవడం వల్ల మాకు బిజినెస్ దెబ్బతింటుంది అనేది వీళ్ళు చెప్తున్నారు. మామూలుగా అయితే రష్యాకి మనకు మధ్య ఈ మధ్యకాలంలో మంచి సంబంధాలు అయితే మెరుగుపడ్డాయి. సో ఇప్పుడు ఈ ఇతను ఎవరైతే ఉన్నాడో లియోనోవ్, ఈ లియోనోవ్ క్రిమినల్ యాక్టివిటీ అయితే ఇప్పటి వరకు గోవాలో ఏ రకమైన క్రిమినల్ యాక్టివిటీ అతను ఇన్వాల్వ్ కాలేదు. కానీ రష్యాలో ఏమన్నా క్రిమినల్ యాక్టివిటీ ఉందా, బ్యాక్గ్రౌండ్ ఉందా అనేది గోవా పోలీసులు రష్యాలో ఉన్న ఆ పోలీసుల్ని కాంటాక్ట్ చేస్తున్నారు. అంటే ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇవన్నీ కూడా చూస్తున్నారు. అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసి ఇతనికి శిక్ష పడేట్టుగా చేయాలనేది గోవన్ పోలీసులు ట్రై చేస్తున్నారు. ఏదేమైనా గోవాకి వెళ్తున్నప్పుడు మన వాళ్ళు ఏంటంటే టూరిజం పోయేటప్పుడు అక్కడ క్రైమ్ పరిస్థితి ఏంటి, అక్కడ ఎలాంటి క్రిమినల్ యాక్టివిటీస్ ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ స్టడీ చేసి వెళ్ళాలి. ఇవన్నీ ఏమి స్టడీ చేయకుండా గోవాలో ఎంజాయ్ చేద్దాం, ఒక 2 రోజులు ఉండొద్దాం, 3 రోజులు ఉందాం అని వెళ్తారు. కానీ అక్కడ ఇలాంటి క్రైమ్ అయితే పెరుగుతూ ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన వాళ్ళు వెళ్ళే వాళ్ళు కూడా గోవాకి వెళ్ళేవాళ్ళు అక్కడ క్రైమ్ పరిస్థితి ఏంటి, ఆ మధ్య కూడా ఒక బార్ తగలబడిపోయి ఆ ఓనర్స్ లండన్ పారిపోవడం మనం చూసాం, మనం చెప్పుకున్నాం కూడా. అది కూడా కావాలని ఫైర్ యాక్సిడెంట్కి కూడా అక్కడ వాళ్ళే బాధ్యులు అనేది కూడా చెప్తున్నారు. సో అంటే చాలా క్రిమినల్ టూరిస్ట్ ప్లేసుల్లో